నమస్తే మామ, welcome back to my channel Venky Vlogs.
నాకు ఈ టార్చర్ ఏంట్రా?
ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఉండే సిటీలో వచ్చి ఈరోజు మ్యాంచెస్టర్ వెళ్తున్నాను. మ్యాంచెస్టర్ ఎందుకు వెళ్తున్నానంటే ఈరోజు క్రికెట్ మ్యాచ్ ఉంది. ఆ క్రికెట్ మ్యాచ్కి నన్ను ఎంపైరింగ్ చేయడానికి పిలిచారు భయ్య. అంటే వాళ్ళు నా పాకిస్తాన్ ఫ్రెండ్స్.
అంటే అది
క్లబ్ క్రికెట్ నేను స్టార్టింగ్లో వాళ్ళతో ఆడేవాడిని. చూసారా మార్నింగ్ ఎంత ప్రశాంతంగా ఉందో రోడ్డు, ఎవ్వరు లేరు. అక్కడికి వెళ్ళాక ఈరోజు నేను మీకు ఎక్కడ ఎలా వెళ్తానంటే ట్రైన్లో వెళ్తాను. లొకేషన్ చూడు ఎంత బాగుందో. ట్రైన్లో మీకు అన్నీ చూపిస్తాను.
అంత బాగుంటుందండి.
ఇక్కడ ట్రైన్స్ ఎలా ఉంటాయి, ఏంటి, మనం ఎలా ఎక్కాలి, ఎలా ట్రైన్ టికెట్స్ తీసుకోవాలి అన్నీ మీకు చూపిస్తాను. ఇలా వ్లాగ్ అయితే ఫుల్ ఫన్గా ఉండబోతుంది. చూద్దాం
ఓకే ఓకే ఓకే.
ఎలా ఉంటుందో మన ప్రయాణం. ఓకేనా? ఈరోజు మన అవుట్ఫిట్ చెక్ చేసేద్దామా. Shirt from Myntra and pants from Rongen and shoes from Ducati. ఇది కూడా మింత్రానే, అండ్ జాకెట్ ఫ్రమ్ టీము. ఓకేనా? ఇదే మన ఫైనల్ అవుట్ఫిట్ అనమాట. ఎంత ఎంత అవుతుందో నా అవుట్ఫిట్ కింద కామెంట్ చేసేయండి. స్పెషల్ ఏంటంటే ఏం లేదు, ఎంపైరింగ్ చేయడానికి నువ్వు ఊరికే వెళ్తున్నావు బ్రో అని చెప్పి మీరు అనుకోవచ్చు. ఊరికే వెళ్ళట్లేదు నేను. నాకు 100 పౌండ్స్ అనమాట పర్ డేకి. 9 నుంచి 5 దాకా చేసినందుకు 100 పౌండ్స్ ఇస్తారు వాళ్ళు, నా ఫ్రెండ్సే, అందుకని చెప్పని వెళ్తున్నాను నేను.
What vision, what thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
రాత్రి అంతా 10 అవర్స్ షిఫ్ట్ చేసి మళ్ళీ ఇప్పుడు 2 అవర్స్ స్లీప్ వేసి ఆ 2 అవర్స్ స్లీప్తో ఇప్పుడు ట్రైన్ ఎక్కి మాంచెస్టర్ వెళ్ళాలి. ట్రైన్ చూపిస్తాను మీకు. ట్రైన్ లో ట్రైన్ అంత నీట్ గా ఉంటది, అంత ఫాస్ట్ గా వెళ్తది అసలు అవన్నీ చెప్పుకున్నా. సరే మరి మనం దగ్గర దగ్గరగా రైల్వే స్టేషన్ కి అయితే వచ్చేసాం. మనం ఉండే అక్కడ నా బైక్ అక్కడ పార్క్ చేసేసి ఇలా నడుచుకుంటూ వచ్చేసాం అనమాట. నా ట్రైన్ 6:52కి. ఇక్కడ ట్రైన్స్ అనేవి మాక్సిమం టైం కి వెళ్తాయి. ఇప్పుడు 1-2 అలా డిలే అవుతూ ఉంటాయి అనమాట. ఏదన్నా ట్రాక్ మీద ఏదన్నా అయినా అలా. పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఇక్కడ మీరు చూస్తారు, మిగిలిన చోట ఇంకెక్కడ చూడలేరు.
యూకేలో బస్ జర్నీ మిస్ అయినా పర్లేదు కానీ ట్రైన్ జర్నీ మాత్రం అసలు మిస్ అవ్వకూడదు బాబ్జా. ఎందుకంటే ఈ వీడియో మీరు చూస్తే కానీ మీకు తెలవదు. అందుకే ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి, ఓకేనా? ట్రైన్ జర్నీ చేయాలంటే మీరు ఫస్ట్ ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకోవాలి. లేదంటే మీకు టికెట్ ఇవ్వడానికి అక్కడ ఎవడు ఉండడు. టికెట్ మిషన్స్ మాత్రమే ఉంటాయి. అక్కడికి వెళ్ళి పే చేసి ఫిజికల్ టికెట్ తీసుకొని మనం లోపలికి వెళ్ళొచ్చు. లేకపోతే ఆన్లైన్లో స్కానబుల్ టికెట్స్ వస్తాయి నాలాగా, మీరు దాన్ని స్కాన్ చేసుకొని ముందుకు వెళ్ళిపోవచ్చు. ఇంకా ట్రైన్స్ విషయం గురించి చూస్తే ఇక్కడ ట్రైన్స్ అన్నీ ప్రైవేట్ కంపెనీసే ఆపరేట్ చేస్తాయి. అందుకే ట్రైన్స్ అన్నీ చాలా నీట్గా ఉంటాయి. బట్ ప్రైజెసే హై రేంజ్లో ఉంటాయి. రైల్ కార్డ్ అని స్టూడెంట్స్కి ఉంటుంది. ఇదేంటంటే 1 ఇయర్కి 25 to 30 pounds, అంటే మన ఇండియన్ రూపీస్లో 3000 వరకు కట్టాలి.
ఇది మనకి ప్రతి జర్నీలో 1/3 డిస్కౌంట్ ఇస్తుంది ఇది ఉంటే. నా సజెషన్ ఏంటంటే మనకి కారు వద్దు అనుకునే వాళ్ళైతే తీసుకుంటే బెటర్, ఎంత కొంత సేవ్ చేసుకోవచ్చు. చూస్తే అక్కడ మీకు ఒక ట్రైన్ కనిపిస్తుంది కదా, మన ట్రైన్ కూడా ఎగ్జాక్ట్ సేమ్ టు సేమ్ అలాగే ఉంటుంది. మీరు ఆన్లైన్లో వన్స్ టికెట్ బుక్ చేసుకున్న తర్వాత మీకు ట్రైన్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఆ యాప్లో డిస్ప్లే అవుతుంది. దాని తర్వాత మీకు రైల్వే స్టేషన్లో అన్ని చోట్ల సైన్స్ ఉంటాయి. ఆ సైన్స్ని బట్టి we can easily go through. And మీరు ఇక్కడ చూసుకుంటే కనుక అక్కడ స్క్రీన్స్ ఉన్నాయి కదా, ఆ స్క్రీన్స్లో మనకి ట్రైన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంటుంది. ఆ ఇన్ఫర్మేషన్ చూసుకొని మనకు కావాల్సిన ప్లాట్ఫామ్ దగ్గరికి వచ్చి మనం నుంచుంటే ట్రైన్ వస్తుంది. ట్రైన్ అనేది రేర్ కేసెస్లో లేట్ అవుతుంది. అలా లేట్ అయినప్పుడు మీ జర్నీ కానీ 30 మినిట్స్ కంటే ఎక్కువ ఎఫెక్ట్ అయితే మీరు వాళ్ళ వెబ్సైట్కి వెళ్ళి మీ ఈమెయిల్తో మీరు ట్రావెల్ చేసిన డేటు, టైము అన్నీ మెన్షన్ చేస్తే వాళ్ళు మీకు చెక్ చేసి రిఫండ్ ఇచ్చేస్తారు విత్ నో క్వశ్చన్స్ ఆస్క్డ్.
ఇది వాష్రూమ్స్ అన్నమాట. వాష్రూమ్స్. ఈ ట్రైన్స్ వచ్చేసి అంత ఫాస్ట్ టైంలో మాక్సిమం ఒక 80-90 మైల్స్ స్పీడ్లో వెళ్తాయి అనుకుంటా. మనకు అక్కడ కనిపిస్తుంది కదా ఒక స్క్రీన్ లాగా, ఆ స్క్రీన్ లో మనకి కావాల్సిన ట్రైన్ ఇన్ఫర్మేషన్ మొత్తం దొరికిద్ది. మన ట్రైన్ ఏ ప్లాట్ఫామ్ అయితే ఆగుద్దో ఆ ప్లాట్ఫామ్ కి సంబంధించినవన్నీ అక్కడ ఉంటాయి.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
చెప్తారు కూడా అనౌన్స్మెంట్ అంటే అనౌన్స్మెంట్ అంతగా పట్టించుకోరు మన వాళ్ళు చాలా మంది. అనౌన్స్మెంట్ పట్టించుకోకపోయినా కూడా ట్రైన్స్ అనేవి టైంకి వచ్చేస్తాయి. ఇక్కడ ఎవరో చూడండి, మా అబ్బాయి బుక్ చదువుకుంటున్నాడు, చాలా మంచి అలవాటు కదా.
దయచేసి నన్ను చదువుకోనివ్వండి ప్లీజ్.
ఓకేనా, వాళ్ళే ట్రైన్ నడిపేది అనమాట, లోకో పైలట్స్ అంటారు వాళ్ళని. మన ట్రైన్ అయితే వచ్చేస్తుంది వెనకాల, అదే మన ట్రైన్. ఎక్కడ వరకు వచ్చింది అంటారా? ఎక్కడ వరకు వచ్చింది అంటారా? అక్కడ అయిపోయింది అంటారా? అక్కడ అయిపోయేటట్టుంది.
ఇంకా మీరైతే ట్రైన్ దగ్గరికి టైంకి రావాలి బాబ్జా. ఎందుకంటే ట్రైన్ కదిలే ఒక 30 సెకండ్స్ ముందే డోర్స్ అన్నీ క్లోజ్ అయిపోతాయి. మన చెన్నై ఎక్స్ప్రెస్ మూవీలో అలా దీపికాని షారుఖ్ ఖాన్ లాగినట్టు మనల్ని లాగడానికి అక్కడ ఎవడు ఉండడు. యూకేలో ట్రైన్స్ ఎక్కిన వెంటనే మంచి సీటు ముఖ్యం మిగులు. అంటే మనకి ఇంకా విండో సీటేగా. అండ్ ఇంకా ఈ ట్రైన్స్లో స్లీపర్ కోచ్లు ఏముండవు. ఇంకా ఇందులో ఏముంటాయంటే ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్ అని చెప్పని ఉంటాయి అంతే. నీ దగ్గర టికెట్ ఉంటే నువ్వు ఏ సీట్లో అయినా పోయి కూర్చోవచ్చు. టీసీ వస్తాడు, టీసీ వచ్చి నీ దగ్గర టికెట్ ఉందా అని అడుగుతాడు. టికెట్ చూపిస్తావు, స్కాన్ చేసుకుంటాడు, వెళ్ళిపోతాడు. నువ్వు జనరల్ కదా ఇందులోకి ఎందుకు వచ్చావు అని ఎవ్వడు నిన్ను అడగడు. ప్రశాంతంగా నీ సీట్లో నువ్వు కూర్చొని హాయిగా పడుకోవచ్చు.
మీరు కానీ చూసుకుంటే 6:43కి వచ్చేసింది ట్రైన్. ఇది లెక్క అయితే 6:53కి రావాలి. సరే అని చెప్పాను, వచ్చేసింది కదా అని చెప్పని నేను అయితే ఎక్కేసి కూర్చున్నాను. మీకు ట్రైన్ అంతా చూపించాను కదా, సేమ్ మ్యాక్సిమం ట్రైన్ అంతా ఇలాగే ఉంటుంది. మళ్ళీ మీరు నన్ను అడగండి సరిగ్గా నువ్వు చూపించలేదు అది ఇది అని చెప్పని.
తూచ్, ఇది అన్యాయం, దొంగ ఆట.
ఫైనల్లీ మన కుర్చీలో సెటిల్ అయిపోయాం అనమాట. కుర్చీలో సెటిల్ అయిపోయాం కదా. ఏంట్రా
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను?
సరే, మీకోసం ఈరోజు నేను ఇంకో కొత్తది కూడా తీసుకొచ్చాను. ఇది కళ్ళజోడు అనమాట. కళ్ళజోడు పెట్టుకుందాం. సేమ్ గుండ్రోళ్ళు ఎక్కున్నావురా. మీరు అనుకోవచ్చు, నా ఫ్రెండ్స్ అయితే ముందే అనుకుంటారు గుండ్రోళ్ళు ఎక్కున్నావు, కానీ మనం ఏం పర్లేదు, ఓకేనా? మనల్ని ఎవడు రాపేది. బాగున్నానా? బాగుంటే కింద కామెంట్ చేసేయండి, లైక్ కూడా వేసుకోండి. మనకైతే చక్కగా మంచి విండో సీట్ దొరికింది.
బాగా పకడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
సూర్యుడు ఓ తెగ సైడ్ కూడా వేస్తున్నాడు మనకి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే నమస్తే, నేను మీ వెంకీ. వాచ్కి చైన్ లేదు, హ్యాండ్ నేను పెట్టుకోలేదు, అది ఎక్కడ ఉందన్నమాట. వెతకాలి, వెతికే అంత టైం లేదు. ట్రైన్ వచ్చేద్దామని చెప్పి వచ్చేసాను. ఓకేనా? కళ్ళజోడు తీసి మాట్లాడదాం. ఏం కనపట్లేదు, మొత్తం నల్లగా కనిపిస్తుంది. చూసారు కదా టైం అయితే 6:51 అవుతుంది. కరెక్ట్ టైం కదులుతుంది అనమాట ట్రైన్. 6:52 అయింది చూడండి, ట్రైన్ కదిలింది. మామూలుగా ఉండదు ఇక్కడ ట్రైన్లో. టైం అంటే టైమే, టైంకి వస్తాయో రావో తెలియదు కానీ టైంకి మాత్రం వెళ్తాయి భయ్యా ఇక్కడ నుంచి కదా. క్రేజీ కదా. ఈరోజు 60, 61, 68, 68 మైల్స్ పర్ అవర్లో వెళ్తుంది అనమాట ట్రైన్. ఈ ట్రైన్లో ఏసీ ఉంటుందో లేదో తెలియదు కానీ నాకు అక్కడ సెంట్రల్ ఏసీ ఉందనుకుంటా. అక్కడ సెంట్రల్ ఏసీ ఉంది చూసారా పైన, ఇదంతా సెంట్రల్ ఏసీ. సీసీ కెమెరాస్ మాత్రం ఎక్కడ పెట్టినా ఉంటాయి. అండ్ ఛార్జింగ్ పోర్ట్స్ కూడా ఉంటాయి అనమాట. మీ ఛార్జింగ్ పెట్టుకోవాలంటే. కాకపోతే యూనివర్సల్ ప్లగ్ తెచ్చుకొని ఉండాలి మీరు అనమాట. ఇలా చేయించాలి, వాళ్ళు స్కాన్ చేసుకుంటారు. కోసం 125 వెళ్తుంది, 120
ఈ వీడియో కానీ నీకు నచ్చితే నీ ఫ్రెండ్స్ ఒక ముగ్గురికి షేర్ చేయి, ఆ ముగ్గురిని ఇంకో ముగ్గురికి షేర్ చేయమని చెప్పు. అలా అందరి చేత సబ్స్క్రైబ్ చేయించొచ్చుగా మావా.
కిలోమీటర్స్ 5 యాడ్ చేయాలి. ట్రైన్ డేటా కూడా ఉంటుంది అనమాట. అక్కడ మీరు చూస్తే కనుక ట్రైన్లో టిమ్ డేటా అని చెప్పి కనిపిస్తుంది కదా, నెట్వర్క్ ఫ్రీ వైఫై ఉంటుంది. ఫ్రీ వైఫై మనం ఫ్రీ వైఫై అంటారు, అది ఎప్పుడో రాదు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఇప్పుడు ఇంకొక ట్రైన్ స్టాప్ వచ్చింది, అది ఇంకో ట్రైన్ అనమాట. ఇది ఒక ట్రైన్, అది ఇంకో ట్రైన్. అది కొంచెం స్లోగా వెళ్తుంది దీంతో పోలిస్తే. యూకేలో ఎన్విరాన్మెంటల్ ఆఫీసర్ ఏం చేస్తున్నాడో నాకు తెలియదు భయ్యా. చాలా చెట్లు ఎక్కువైపోయినాయి, కొట్టేయమని చెప్పాలండి. చూడు లొకేషన్ ఏం కనిపించట్లేదా, మొత్తం చెట్లతో నిండిపోయింది.
ఏంది బాబు చేయాలా వస్తారా? ఇది ఇంకో సిటీ అన్నమాట. అప్పుడు ఇంకో స్టేషన్ కూడా వచ్చేసింది. ట్రైన్ స్టేషన్స్ కూడా అన్నీ ఇలాగే ఉంటాయి. సోగులు వేసుకున్న ఒక అమ్మాయి వచ్చింది కదా, ఆ అమ్మాయి అబ్బాయి కమెంట్ చేయండి. ఫ్రాడ్షామ్ అంట. Welcome to fraud Sham.
కానీ నా పర్ఫార్మెన్స్ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ కూడా చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే ఈ వీడియోకి నేను 100 లైక్స్ అయితే టార్గెట్ ఇస్తున్నా. 100 లైక్స్ కానీ మీరు కంప్లీట్ చేయకపోతే నేను పార్ట్ 2 పెట్టను, పార్ట్ 3 పెడతా.